Praise the lord. ఆదివారము మే 19, 2024. ఈరోజు దేవుని వాక్యము: యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను. నిర్గమకాండము 16వ అధ్యాయము 4వ వచనము. పరలోకము నుండి ఆహారం. స్విట్జర్లాండ్లోని గోల్డెన్ వాస్తవ్యులు ఆగస్ట్ 2020లో చాక్లెట్ మంచు కురవడం చూసి ఆశ్చర్యపోయారు. ఓ చాక్లెట్ ఫ్యాక్టరీలోని వెంటిలేషన్ సిస్టమ్ పనిచేయుట తారుమారు కావడంతో చాక్లెట్ రేణువులు గాలిలోకి విస్తరించాయి. తద్వారా చాక్లెట్ కణాలు మంచువలే అక్కడి వీధులను, కార్లను కప్పివేసి ఆ పట్టణమంతా చాక్లెట్ వాసనతో నిండిపోయింది. నిర్గమకాండములో ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు అద్భుతంగా ఆకాశం నుండి యేసు ప్రభువా, తండ్రి అయిన దేవునితో సంబంధాన్ని అనుభవించినట్లు నీ ప్రాణాన్ని అర్పించడానికి ఈ భూమికి వచ్చావని తెలుసుకొని జీవించడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.